బిగ్ బాస్ హౌస్లో మొత్తానికి ఫోర్టీన్త్ వీక్ మొదటి టాస్క్ అయితే మొదలు పెట్టడం జరిగింది. ఇక్కడ ఇటుకలతో అయితే టవర్ని బిగించు అంటూ బిగ్ బాస్ సరికొత్త టాస్క్ని అందించేశాడు. ఇక్కడ అవినాష్ సంచాలకుడిగా వ్యవహరిస్తూ ఉండగా ఇక్కడ గౌతమ్ అలానే నాబిల్ అయితే జంటగా, నిఖిల్ ప్రేరణ జంటగా, ఇక విష్ణుప్రియ రోహిణి జంటగా అయితే టాస్క్లో పర్ఫామ్ చేశారు. ఇక కాళ్ళకి గంతలు కట్టడంతో ఇక జంటలు జంటలుగా అయితే వెళ్ళి ఇటుకల్ని తీసుకొని వచ్చి అయితే టవర్లుగా పేర్చాల్సి ఉంటుంది. ఈ టాస్క్ టవర్లు పేర్చిన తర్వాత ఒక కంటెస్టెంట్ బాల్తో విసురుతూ ఇటుకలను పగలగొడుతూ ఉంటే మరొకరు ఆ ఇటుకలతో ఉన్న టవర్ని కాపాడుకుంటూ ఉండాలి. ఇలా ఈ టాస్క్లో అయితే మంచిగా పర్ఫామ్ చేస్తూ కనిపించేశారు. మొదటగా విష్ణుప్రియ అయితే టవర్ని కట్టేయడం జరిగింది. ఇక్కడ టవర్కి పగలగొడుతూ అయితే ఇక్కడ అవినాష్ అలానే నిఖిల్తో పాటు నాబిల్ వీళ్ళు ముగ్గురు అయితే టవర్స్ని విసిరే టాస్క్లో అయితే పార్టిసిపేట్ చేస్తూ కనిపించేశారు బాల్స్ని పట్టుకుంటూ. ఇలా మొత్తానికి నిఖిల్ అయితే ఇక్కడ చుక్కలు చూపించాడనే చెప్పుకోవచ్చు. గౌతమ్ పైన ఉన్న కోపం మొత్తం ఈ టాస్క్లో చూపించడం జరిగింది. ఇలా మొత్తానికి విష్ణుప్రియ అయితే పృథ్వీ వెళ్ళిపోయాక తన పర్ఫార్మెన్స్ వేరే లెవెల్లో చూపించింది. తనలో ఉన్న టాలెంట్ అంటే బయటకు తీస్తుందని చెప్పుకోవచ్చు ఈ రెండు వారాల్లో మిగతా కంటెస్టెంట్స్తో కలిపి.